ఇష్టం లేకుండా తన కూతురు పెళ్లి చేసేందుకు యత్నిస్తున్న భర్తను భార్య మరో ఇద్దరు కలిసి కరెంట్ షాక్ పెట్టి హత్య చేసిన కేసును ఆటో డ్రైవర్కి ఇచ్చి సమాచారంతో కేపిహెచ్బి పోలీసులు ఛేదించారు ఈ కేసులో ప్రధాన నిందితురాలు భార్యతో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు మంగళవారం కేపిహెచ్బి కాలనీలో పోలీస్ స్టేషన్లో లో కుక్కట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు కేపిహెచ్బి కాలనీ సిఐ రాజశేఖర రెడ్డి కేసు వివరాలు వెల్లడించారు ఇది ఇరవై నాడు ఉదయం పది గంటలకు ఆటో డ్రైవర్ వాల్యా నాయక్ పోలీస్ స్టేషన్కి వచ్చి చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి ఇన్స్పెక్టర్ని కలిసి చెప్పడం జరిగింది రాజశేఖర్ ఇన్స్పెక్టర్ డిఏ రవి మరియు వాళ్ళ టీం ఎస్ఎస్తో కలిసి ఎంబడే విచారణ చేపట్టారు చేసుకొని విచారణలో తెలిసిందేమంటే ఈ బాల్యానాయక అతను ఒక ఆటో డ్రైవరు ఇతనికి మూడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి కవిత అనే ఆవిడ ఫోన్ చేసి ఆయన పిలిపించుకున్నది నిజాంపేటకు ఒక చెత్త మూట ఉంది తీసుకుపోవాలి సంగారెడ్డి దగ్గర జోగిపేట దిక్కు అని చెప్పి వాళ్ళతో మాట్లాడుకొని ముగ్గురు కలిసి చెత్త మూటను ఆటోలో ఎక్కించుకొని ఆటోలో వెళ్తుండగా సంగారెడ్డి దారిలో ఒక శ్మశాన వాటికి వచ్చింది అక్కడ ఈ మూటను వేయాలని ప్రయత్నం చేస్తే ఆటో డ్రైవర్కి అనుమానం వచ్చింది అప్పటికే అతనికి స్మెల్ వస్తుంది వచ్చి అతను బాగా అల్లరి చేసిండు ఇది ఏం మూట చెప్తేనే నేను దించుతా లేకుంటే దించా లేకుంటే పోలీస్ స్టేషన్ పోదామని ఆటో డ్రైవరు అరిచి గోల పెట్టడం జరిగింది వెంటనే అందరికి తెలిసిపోతుంది అని చెప్పేసి పొద్దున్న ఐదు గంటలు వాళ్ళు మళ్ళా తిరిగి ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చి ఆ ఇంట్లో మూట పెట్టారు మళ్ళా తర్వాత నెక్స్ట్ డే నైటు కాలనీ ఓపెన్ నిర్మాణించే ప్రదేశంలోకి తీసుకెళ్ళి అది వాళ్ళ భర్తది డెడ్ బాడీ ఆ డెడ్ బాడీని పూడ్చడం జరిగింది వెంబడే ఎంక్వైరీలో మనకు విచారణలో తెలిసింది ఏమనగా కవిత ఆమె భార్య సాయిలు అని భర్త భార్య భర్తలు ఇద్దరు పద్నాలుగేళ్ళ నుంచి గొడవలు జరుగుతూ విడివిడిగా కాపురం చేస్తున్నారు సాయిలు వచ్చేసి పెద్ద శంకరపేట మండలి దగ్గర లింగంపల్లి పాత లింగంపల్లి మీద పాత డిస్టిక్ అక్కడ ఉంటున్నాడు ఈమె అప్పుడప్పుడు పిల్లలతోనే మాట్లాడేది ఫోన్ చేసి తండ్రి ఆ ఫోన్లోనే హెచ్చరించేవాడు నేను నువ్వు తిరగడం అలవాటు మానుకో భర్తతో ఉండు అని అయినా కూడా ఈమె వినకుండా వీళ్ళిద్దరి మధ్యన గొడవలు స్టార్ట్ అయ్యి ఈ సాయిలు అనే అతను వాళ్ళ అక్క బిడ్డ కొడుకుకు మ్యారేజ్ ఇవ్వాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తుంటే ఈమె దానికి వ్యతిరేకించి ప్లాన్ ప్రకారంగా ఇరవై ఐదు వేలు భర్త కట్టేది ఉంటే బంగారం కుదువ పెట్టి తెచ్చి ఇరవై ఐదు వేలు కట్టి భర్తను ప్లాన్ ప్రకారంగా వాళ్ళ ఇంటికి నిజాంపేటలో వాళ్ళ చెల్లెలింటికి తీసుకొని వచ్చి చెల్లెలింట్లో రెండు రోజులు ఉన్న తర్వాత ఒకరోజు పద్దెనిమిదో తారీఖు బాగా కళ్ళు తాగి వచ్చింది ముగ్గురు ఆలోచించుకొని ప్లాన్ చేసి ఎట్లనే చంపాలి అని చెప్పి పథకం ప్రకారము ఆయన కళ్ళు తాగి వచ్చినాక ఆ గుడిసెలోని కరెంటు తీగలు తీసుకొని షాప్ పెట్టారు ఇతనికి షాప్ పెట్టిన తర్వాత కూడా ఇంకా ఊపిరి ఆడుతుంది అని గ్రహించి భార్య కవిత గొంతు పీసుకింది కవిత వాళ్ళ చెల్లెలు జ్యోతి కాళ్ళు పట్టుకొని ఆ మర్ది మల్లేషు టెస్టికల్స్ మర్మాంగాలను తీసుకు ముగ్గురు కలిసి చంపీరు చంపి ప్రతీకం ప్రకారము ఈ హండ్రెడ్ ఫీట్స్ రోడ్డు మిథాలి కాలనీలో మయూరి కాలనీలో తీసుకుపోయి పాతి వాళ్ళ ముగ్గురిని కస్టడీలో తీసుకున్నాము రిమాండ్ చేసి జైలు ఆ ఆటో డ్రైవర్కి అభినందన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి తెలుపుతూ అతనికి రివార్డు ఇవ్వడం కూడా జరిగింది ఆటో డ్రైవర్